నేను 5 సంవత్సరాలుగా కొబ్బరి సాగు చేస్తున్నాను. నేను 1.5 సంవత్సరంగా COCOMAX వాడుతున్నాను. దీనివల్ల నాకు మంచి దిగుబడి వచ్చింది. నేను ప్రతి నెలా 100 మిల్లీ లీటర్లు COCOMAX ఇస్తాను. ఈ COCOMAX ఉపయోగించిన తర్వాత చెట్టు సమృద్ధిగా 10 గుత్తులు కాసింది. ఇప్పుడు చెట్టును చూసినప్పుడు నాకు సంతోషంగా ఉంది. లో ప్రకటన చూసిన తర్వాత నేను APKS Organics నుండి COCOMAX కొని నిరంతరం ఉపయోగిస్తున్నాను. హలో, నా పేరు ముత్తురత్తినం. నేను తిరుపూర్ జిల్లా అవినాశిలో నివసిస్తున్నాను. నేను 5 సంవత్సరాలుగా కొబ్బరి సాగు చేస్తున్నాను. గతంలో నా కొబ్బరి తోటలో దిగుబడి బాగా లేదు. ప్రారంభంలో కొబ్బరి పెంపకంలో పెద్దగా లాభం లేకపోవడంతో నేను దానిని సరిగ్గా చూసుకోలేదు. దీని కారణంగా చెట్టు వృద్ధి చెందలేదు. లో ప్రకటన చూసిన తర్వాత నేను 1.5 సంవత్సరంగా COCOMAX ఇస్తున్నాను. దీని కారణంగా కొబ్బరి చెట్టు మంచి దిగుబడిని ఇస్తోంది. చెట్టు సమృద్ధిగా 10 గుత్తులు కాసింది. ఇప్పుడు చెట్టును చూసినప్పుడు నాకు సంతోషంగా ఉంది. మొదట్లో దిగుబడి తక్కువగా ఉండేది. COCOMAX ఉపయోగించిన తర్వాత చెట్టు 25 గుత్తులు వేసింది. ఖర్చు కూడా తగ్గింది. నేను 1 లీటరు COCOMAX కొని 20 చెట్లకు ఉపయోగిస్తాను. తదుపరిసారి నుండి నేను మోతాదు పెంచి 15 చెట్లకు మాత్రమే ఉపయోగిస్తానని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను నిరంతరం APKS Organics నుండి COCOMAX కొని ఉపయోగిస్తున్నాను. తరువాత నా తోటలోని నేల బంకమట్టి కాబట్టి జాస్మిన్, ముల్లాయి, కొత్తిమీర మొదలైన మొక్కలు బాగా పెరగడం లేదు. కాబట్టి నేను వేళ్లు పెరిగేందుకు అభిమాన్ను ఉపయోగించాను. దానితో పాటు నేను జామ మరియు ఉసిరి మొక్కలకు కూడా ఉపయోగిస్తున్నాను. మంచి మార్పు ఉంది. దీనితో మేక ఎరువును కలపడం ద్వారా నేను అద్భుతమైన పెరుగుదలను చూశాను. నేను దానిని ఉపయోగించడం కొనసాగించాలని నిర్ణయించుకున్నాను. APKS Organics ధన్యవాదాలు.